హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము Mukunda jewellers Kukatpally బ్రాంచ్ నుండి లేటెస్ట్గా వచ్చినటువంటి బ్యూటిఫుల్ long haram కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. డీప్ నక్షి డీటెయిలింగ్లో, యాంటిక్లో మంచి మోడల్స్ అయితే వచ్చాయి. సో అన్నీ కూడా లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్స్ అండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా క్లియర్గా అయితే ఒకసారి చూసేద్దాము.
Kotha bangaru lokam.
ఫస్ట్ మోడల్ అండి, యూ షేప్లో డిజైన్ చేసినటువంటి సెమీ యాంటిక్ హారం అండి. డీటెయిలింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే లక్ష్మీదేవి మోటివ్స్తో వస్తుంది. సైడ్ బ్రోచర్ ఇచ్చారండి స్టోన్ వర్క్లో. అండ్ మ్యాంగో ఫినిషింగ్లోనే పికాక్ డీటెయిలింగ్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసిందండి. చాలా బాగుంది design. Fifty seven point nine six five grams of gold వెయిట్లో ఇంత గ్రాండ్ అపీరెన్స్తో బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ అయితే మనకు ఇంక్లూడ్ అవుతుందండి. ఇన్ కేస్ బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే కనుక బ్యాక్ చైన్ యొక్క వెయిట్ ఎంతైతే ఉంటుందో అంత వెయిట్ అనేది లెస్ చేసి మనకు ఓన్లీ హారం అయితే తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే Mukunda Jewellersలో స్టోన్స్కి, పర్ల్స్కి, బీడ్స్కి sixty five percent return value కూడా ఉంటుందండి. బెస్ట్ థింగ్ అని చెప్పొచ్చు. అలాగే మనకు two percent to twelve percent లోపలే వేస్టేజెస్ ఉంటాయండి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో. సో మనకు Mukunda Jewellersలో మంచి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనం మంత్లీ సేవింగ్స్ స్కీమ్లో జాయిన్ అయినట్లయితే ఎలాంటి తరుగు మజూరీ లేకుండా ఆఫ్టర్ లెవెన్ మంత్స్ మనకు నచ్చిన ఆర్నమెంట్ తీసుకోవచ్చు. అదేవిధంగా మనం ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్లో కానీ లేదా ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ స్కీమ్లో కానీ జాయిన్ అయినట్లయితే ఎలాంటి తరుగు మజూరీ లేకుండా వన్ ఎయిటీ డేస్ తర్వాత తీసుకోవచ్చండి మనకు నచ్చినటువంటి న్యూ ఆర్నమెంట్ని. సో సిక్స్ మంత్స్ పీరియడ్లోనే మనకు నచ్చినటువంటి ఏ ఆర్నమెంట్ అయినా జీరో మేకింగ్, జీరో వేస్టేజ్తో తీసుకునేటువంటి అవకాశం ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్లో ఉంటుంది. బెస్ట్ స్కీమ్స్ అండి. అలాగే మనం ఆర్నమెంట్స్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మంచి డీటెయిలింగ్తో బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉంటాయి విత్ లోయెస్ట్ వేస్టేజ్ అండి. Only two percent to twelve percent లోపలే వేస్టేజెస్ అనేది ఉంటాయి. కలెక్షన్ కూడా లైట్ వెయిట్లో గ్రాండ్ అపీరెన్స్తో మనకి అవైలబుల్ ఉంటుందండి. Mukunda Jewellers మీకు నియర్ బై ఉన్నటువంటి ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు నచ్చినటువంటి డిజైన్ వేరే బ్రాంచ్ నుండి తెప్పించాలి అన్నా కూడా వాళ్ళు తెప్పించి అయితే మీకు ఇవ్వగలుగుతారు. అలాగే Mukunda Jewellersలో online shopping facility, video call facility కూడా అవైలబుల్ ఉంటుందండి. స్క్రీన్ మీద అయితే మేము కంపెనీ నెంబర్ అనేది ప్రొవైడ్ చేసాము. మీరు ఈ నెంబర్కి డయల్ చేస్తే మీరు ఏ బ్రాంచ్ వాళ్ళతో మాట్లాడాలి అనుకుంటే ఆ బ్రాంచ్ వాళ్ళతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మీరు స్క్రీన్ షాట్ అనేది వాళ్ళకు షేర్ చేసి ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చండి. అండ్ అలాగే మనకు నేను ఇంతకుముందు చెప్పినట్లు లోయెస్ట్ వేస్టేజ్లో బెస్ట్ కలెక్షన్ అనేది Mukunda Jewellersలో అవైలబుల్ ఉంటుందండి.
పాసిబిలిటీ ఉన్న వాళ్ళు మీకు నియర్ బై ఉన్నటువంటి బ్రాంచ్కి డైరెక్ట్గా విజిట్ అవ్వండి అండి. చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. కొన్ని డిజైన్స్ని వీడియో త్రూ అయితే మేము షేర్ చేస్తూ ఉన్నామండి. మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే డీప్ నక్షి డీటెయిలింగ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ కూడా ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్లోనే అవైలబుల్ ఉంటాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ వచ్చేసి బొట్టుమాలలో వన్ ఆఫ్ the design అండి. చాలా బాగుంది. ఆల్టర్నేటివ్గా అమ్మవారు పికాక్ మోటివ్స్ వచ్చాయి. అండ్ అలాగే కిందికి కూడా మనం స్టోన్ వర్క్ మరియు ఫ్లవర్ డిజైన్తో ఈ కాసులు అనేది చూస్తూ ఉన్నాము. గజలక్ష్మి అమ్మవారి లాకెట్ ఇచ్చారండి. And total beads and pearl drops ఇచ్చారు. One nought two point seven nine seven grams of gold weight back చైన్తో కలిపి ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు యూ షేప్లో వచ్చిన మరొక మోడల్ అనమాట. డిఫరెంట్గా అయితే ఇచ్చారండి. టోటల్గా మనకు రూబీ ఎమరాల్డ్ సీజెడ్ కాంబినేషన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ వచ్చేసి sixty nine point six two five గ్రామ్స్లో available ఉందండి. సెట్ యొక్క షేప్ అనేది డిఫరెంట్గా వచ్చిందండి. అండ్ నెక్స్ట్ మోడల్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి జిలేబీ నెక్లెసెస్కి పేర్ ఆఫ్ హారం అనుకోవచ్చు. చాలా చాలా ఎలిగెంట్గా ఉందండి. సో చాలామంది జిలేబీ నెక్లెసెస్ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ సెట్ వైజ్గా తీసుకోవాలి అనుకుంటే ఇలా మనకు జిలేబీ హారం కూడా అవైలబుల్ ఉందండి. Mukunda jewellers కూకట్పల్లి బ్రాంచ్ నుండి కలెక్షన్ అంతా కూడా మనం విజిట్ చేస్తూ ఉన్నాము. హైదరాబాద్లో సోమాజిగూడ, కొత్తపేట్, కూకట్పల్లి మరియు సుచిత్ర బ్రాంచెస్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. అలాగే ఖమ్మంలో కూడా మరొక బ్రాంచ్ అయితే అవైలబుల్ ఉంది Mukunda jewellers. మీరు ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా టూ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ లోపల వేస్టేజెస్ ఉంటాయి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ హారం వచ్చేప్పటికి కోరల్స్తో సైడ్ బ్రోచెస్ అనేది ఫ్లవర్ స్టైల్లో హైలైట్ చేస్తూ చాలా గ్రాండ్గా డిజైన్ చేశారు. Eighty six point four one grams ఉందండి గోల్డ్ వెయిట్. వి షేప్లో డిజైన్ చేసిన మరొక నెక్ సెట్ చూస్తూ ఉన్నాము. సో ఈ మోడల్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి మరియు ఆల్టర్నేటివ్గా బటర్ఫ్లై స్టైల్లోనే మనకు రూబీ స్టోన్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చిందండి. అండ్ లాకెట్లో కూడా అమ్మవారిని ఇచ్చారు. మ్యాంగో ఫినిషింగ్తో పాటు beads and pearl drops include అయ్యాయి. Sixty point three two grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. యూ షేప్లో గ్రాండ్గా వచ్చేసిందండి ఈ హారం. సో వేసుకున్నా కూడా చాలా నిండుగా ఉంటుంది. ఈవెన్ మనం నెక్లెస్ వేసుకోకపోయినా హారం ఒక్కటి వేర్ చేసినా చాలు, చాలా గ్రాండ్ అపీరెన్స్ అనేది వస్తుందండి. సో ఆరు తులాల్లో ఈ సెట్ అయితే అవైలబుల్ ఉందండి Mukunda jewellers కూకట్పల్లి బ్రాంచ్లో. సెమీ యాంటిక్ పాలిష్ స్టైల్లో అయితే డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము.
డీప్ నక్షి డీటెయిలింగ్లో గ్రాండ్గా వచ్చినటువంటి లాంగ్ హారం అండి. సో డీటెయిలింగ్ అండ్ కార్వింగ్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే అమ్మవారి మోటివ్స్, పికాక్ మోటివ్స్ చాలా బాగా వచ్చాయి. సైడ్ బ్రోచెస్ వచ్చేప్పటికి ట్రెండింగ్లో ఉన్న కోరల్స్తో డిజైన్ చేశారండి. అండ్ పికాక్ డిజైన్తో పాటు గజలక్ష్మి అమ్మవారి లాకెట్ వస్తుంది. డీటెయిలింగ్ అండ్ కార్వింగ్ మనం అబ్జర్వ్ చేయొచ్చండి. Eighty two point six seven grams of gold weight ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, సెమీ యాంటిక్లో one of the design. So ఈ మోడల్ కూడా మనకు నెక్ పార్ట్ వచ్చేప్పటికి పికాక్ ప్యాటర్న్లో వస్తుంది. అలాగే లక్ష్మీదేవితో పాటు కోరల్స్ని ఇంక్లూడ్ చేశారు. పర్ల్స్తో ఫినిషింగ్ ఇస్తూ డ్రాప్ షేప్లో ఆనెక్స్ స్టోన్స్ని హైలైట్ చేశారండి. అండ్ ఈ మోడల్లో seventy one point three zero eight grams of gold weight అయితే ఉంది. బీడ్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. అలాగే యూ షేప్లో మరొక లాంగ్ హారం చూస్తూ ఉన్నామండి. ఇవన్నీ కూడా మనకు బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయి ఉన్నటువంటి హారాలండి. ఇన్ కేస్ మనం బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే వెయిట్ కూడా లెస్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ ప్యాటర్న్ కూడా చాలా ఎలిగెంట్గా ఉందండి. డీటెయిలింగ్ చాలా బాగా వచ్చింది. Seventy five point four nine grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ సెట్ అండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము, మ్యాంగో హారం అన్నమాట. మనకు ఈ సెట్ వచ్చేప్పటికి ఆల్టర్నేటివ్గా మనకు చిన్న ఫ్లవర్ డిజైన్తో పాటు అమ్మవారి మోటివ్స్, మ్యాంగో ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చింది. అండ్ డబల్ లాకెట్ ఇచ్చారండి. Ninety point two seven five grams of gold వెయిట్లో ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉంది. పచ్చి స్టైల్లో వస్తుందండి లుక్ వైజ్. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు టూ ఇన్ వన్ మోడల్ అండి. వడ్డానంగా కన్వర్ట్ చేసుకోవచ్చు, హారంగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. లైట్ వెయిట్లో టూ ఇన్ వన్ హారం కోసం చూస్తూ ఉంటే బెస్ట్ మోడల్ అండి. మ్యాంగో ఫినిషింగ్లో వచ్చేసింది విత్ డబల్ లాకెట్ అండి. లక్ష్మీదేవి లాకెట్స్ వచ్చాయి. సో మనం ఇలా వడ్డానంగా కన్వర్ట్ చేసినా చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. ఈ మోడల్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి eighty one point zero four five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ ప్యాటర్న్ని చూసిద్దాము. టూ ఇన్ వన్ ప్యాటర్న్లో మరొక లాంగ్ హారం అండి. సో ఇది కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్లో వస్తుంది. వడ్డానం మరియు హారంగా యూస్ చేసుకోవచ్చండి. రూబీ స్టోన్స్, ఆనిక్స్ స్టోన్స్ అనేది ఈ ప్యాటర్న్లో కూడా హైలైట్ అయ్యాయి. సో బిగ్ సైజ్లో అండ్ స్మాల్ సైజ్లో పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. వడ్డానంగా కూడా ఈజీగా మనం మూవ్ చేసుకొని కన్వర్ట్ చేసుకోవచ్చు. Eighty six point three four five grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. లాకెట్లో కూడా మ్యాంగో ఫినిషింగ్ అనేది ఇంక్లూడ్ అవుతూ వచ్చేసింది. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. యూ షేప్లో డీప్ నక్షి డీటెయిలింగ్లో ఈ హారం కూడా చాలా గ్రాండ్గా అయితే వచ్చిందండి. సో ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేసి seventy point nine eight five grams ఉంది. సో ఇందులో మనకు పోటా స్టోన్స్తో పాటు బీడ్స్, పర్ల్ డ్రాప్స్ వచ్చాయండి. లాకెట్లో అమ్మవారిని ఇచ్చారు. అలాగే మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లోనే లీఫ్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. చాలా ఎలిగెంట్గా ఉందండి మోడల్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.